మురుకులు తింటే ఎవరు నన్ను ఆపేటోళ్ళే లేరు. అబ్బా, మురుకులు తిననిచ్చేటట్టు లేరు వీళ్ళు నన్ను. ఎవరు?
అమ్మగారు నేనమ్మగారు ఊకేటామని Diwali నా మీయరా?
మా ఇంటి ముంగడ నేనే ఊక్కుంటా, నిన్ను ఎప్పుడు చూడలే నేను.
అమ్మగారు నేను వెనకల గల్లీలో ఊపుతా, అందుకే మీరు నన్ను ఎప్పుడు చూడలేరు.
అయితే వెనక గల్లి అడగకుండా మా దగ్గర ఎందుకు అడుగుతున్నావు?
వెనకల గల్లీలో ఊపుతున్నా కాబట్టి మీ ఇంటి ముంగడ చెత్త వస్తలేదు, దుమ్ము వస్తలేదు, ఏం వస్తలేదు. జర ఇయ్యండి అమ్మా Diwali నా.
తీసుకో.
Thank you అమ్మగారు, thank you. Happy Diwali.
ఎప్పుడు ఎవరు వచ్చిరో ఏమో.
నమస్తే మేడం. నమస్తే అమ్మా.
నమస్తే నమస్తే. ఎవరయ్యా నువ్వు?
వాచ్మెన్ని. అది Diwali ఇనాం కోసం వచ్చిని.
వాచ్మెనా?
మీరు నన్ను ఎప్పుడు చూడలేరా?
నిన్ను ఎప్పుడు నేను చూడలేదు.
ఎన్ని గంటలు అనుకుంటారు రాత్రికి మీరు?
రాత్రి 10 గంటలకు వండుకుంటా.
మరి నేను నా గూర్ఖా డ్యూటీ నేను ఎప్పుడు చేస్తా చెప్పండి? రాత్రి 3 గంటలకి చేస్తా. మీరు వండుకున్నప్పుడు టప్పు టప్పు అని సౌండ్ వస్తుంది కదా, అది ఏడికింద వస్తుంది అనుకుంటున్నారు? నేను రోడ్డు మీద కొట్టుకుంటా పోతా. Diwali నా మీసే పోతా కదా మేడం.
Diwali ఇనాం కోసం మీరు ఎన్నైనా చెప్తారు. దేవుడా, తీసుకో.
Thanks madam, thanks. Happy Diwali.
ఈ Diwali ఇనాం ఇచ్చి ఇచ్చి నా పర్స్ అంతా కాలయ్యింది. ఏమి నమ్మో ఏమో.
ఏందమ్మగారు పండుగ రాగానే ఎక్కడ లేని పని అంతా చేపిస్తారు నాతోని. పని మనిషి అనుకుంటారో రోబోట్ అనుకుంటారో.
ఉట్టిగానే ఇస్తున్నా నీకు 5,000 జీతమా?
అంటే పనంతా ఒకటే రోజు ఎందుకు చెప్తారు? రోజు ఒక్కొక్క పని చెప్పండి. నా ఫీలింగ్ అది.
నీ ఫీలింగ్ని నీ పర్సులో గుచ్చుకో. ఆడ బాసనలు ఎదురు చూస్తున్నాయి, పో తోంపో.
209 వాళ్ళు కొత్త వాషింగ్ మిషన్ కొన్నారు తెలుసా?
ఏంది
అంటే దంతెరాస్కి మీరు కొత్త వాషింగ్ మిషన్ కొంటే బాగుంటుందని అనుకుంటున్నా అమ్మ నేను.
పని ఎగ్గొట్టు నీకే రెడీగా ఉంటావు లక్ష్మి నువ్వు.
ఏందమ్మా గారు ఈ పాత బాసనలు అన్నీ ఇవన్నీ నాకు ఇచ్చేయండి, మీరు కొత్తవి కొనుక్కోండి.
చెంచాలు గిన్నెలు ఎత్తుకోవేం సరిపోలేదా నీకు?
అంటే పండుగ వస్తుంది కదా, మీరు కొత్తవి కొనండి అని చెప్తున్నారు. ఇవేం నేను మా ఇంట్లోకి తీసుకోను, చీచిచి బయట ఎవరికైనా దానం చేసి వస్తా.